Hi friends, welcome to my channel. నేను మీ మాలతి. ఇవాళ మన tasty recipe వచ్చేసి వంకాయ ఆలు ఫ్రై అండి. ఇందుకోసం నేను 4-5 పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 టమాటాలను కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులో ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగాక ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫాస్ట్గా ఉడకాలంటే ఇందులోకి మనం కాస్త ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలండి. ఉప్పు ఉల్లిపాయ ముక్కల్లో మనం వేసుకొని ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయండి ఉల్లిపాయ ముక్కలు. అలాగే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని స్మెల్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు. ఇది కాస్త ఫ్రై అయ్యాక మనం ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. పసుపు వేసుకొని పసుపు కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆలు ముక్కలు ఫ్రై చేసుకోవడానికి మనం మళ్ళీ ఒక 6 నిమిషం వరకు మూత పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. ఓ అర నిమిషం తర్వాత మూత తీసి చూస్తే ఆలు ముక్కలు బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులోకి మరి కాస్త ఉప్పును కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకుందాం. ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటా ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటా ముక్కలు అనేవి ఫైన్గా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మరొక నిమిషం పాటు మూత పెట్టుకొని టమాటా ముక్కలని బాగా ఉడికించుకుందాం. మూత తీసి చూస్తే టమాటాలు బాగా ఉడికిపోయాయండి. చూడండి ఫ్రెండ్స్, ఆలు టమాటా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
వంకాయలు కాస్త ఉప్పు వేసి నీళ్ళు వేసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్నానండి నేను. ఉప్పు వేసి నా నీళ్ళల్లో కట్ చేసిన వంకాయలు వేసుకుంటే చేదు అనేది రాదండి. వీటిని బాగా ఫ్రై అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు 2 నిమిషాల వరకు మూత పెట్టుకొని వంకాయ ముక్కలని బాగా మగ్గనివ్వాలండి. చూడండి ఫ్రెండ్స్, వంకాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కారంని కూడా వేసుకొని ఇందులో కొంచెం జీలకర్ర పొడిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. కారపొడి, జీలకర్ర పొడి వంకాయ ముక్కలకి బాగా పట్టుకునేలాగా ఒకసారి అంతా కలుపుకున్నాక ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఆకులను కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కొత్తిమీరకు అంతా స్ప్రెడ్ అయ్యేలా కలుపుకున్నాక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుతూ మరొక నిమిషం పాటు మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన ఆలు వంకాయ కర్రీ ఎంతో టేస్టీగా ఈజీగా రెడీ అయిపోయింది.